రండి, యెహోవాను గురించి
రండి, యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదుము.
గురించి ఉత్సాహధ్వని చేయుదుము. మన రక్షణ దుర్గమును బట్టి సంతోషంగా గానం చేయుదుము.
మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదము.
కృతజ్ఞతలతో ఆయన సన్నిధిని వచ్చెదము.
కృతజ్ఞతాస్థుతులతో ఆయన సన్నిధికి వచ్చెదను.
కీర్తనలు పాడుచు ఆయన పేరిట సంతోషగానము చేయుదుము.
కీర్తనలు పాడుచు ఆయన పేరట సంతోషగానము చేయుదము.
యెహోవా మహాదేవుడు, దేవతలందరికీ పైన మహాత్మ్యము గల మహారాజు.
యెహోవా మహాదేవుడు, దేవతలందరికీ పైన మహాత్మము గల మహారాజు.
భూమాకాశములు స్థలములు ఆయన చేతిలో ఉన్నవి.
భూమి ఆకాశ స్థలములు ఆయన చేతిలోనున్నవి.
పర్వత శిఖరమును ఆయనవే, సముద్రము ఆయనది.
పర్వత శిఖరములు ఆయనవే. సముద్రము ఆయనది.
ఆయన దానిని కలుగు దానిని కలుగజేయును.
ఆయన దాన్ని కలుగజేయును.
ఆయన హస్తములు భూమిని నిర్మించెను.
ఆయన హస్తములు భూమిని నిర్మించెను.
ఆయన మన దేవుడు, మన దేవుడు ఆయన పాలించు ప్రజలము.
ఆయన మన దేవుడు, మన దేవుడు. ఆయన పాలించు ప్రజలము.
ఆయన మేపు మేపు గొర్రెలము.
ఆయన మేలు మేపు గొర్రెలము.
రండి, నమస్కారము చేసి సాగిలపడుదుము.
రండి, నమస్కారము చేసి సాగిలపడుదుము.
మనలను సృజించినది యెహోవా సన్నిధిని మోకరించుము.
మనలను సృజించినది యెహోవా సన్నిధిని మోకరించెదము.
నేడు ఆయన ఆయన మాట సంగీతమాడి సంగీత అంగీకరించిన
నేడు ఆయన ఆయన మాట అంగీకరించిన యెడల
ఎంత మేలు!
ఎంత మేలు!
అరణ్యమందు మేరీబా మేరీబా యొద్ద మీరు కఠినపరుచుకొని
అరణ్యమందు మెరీబా యొద్ద మెరీబా యొద్ద మీరు కఠినపరుచుకొనినట్లు, మస్సా దినమునట్లు మీరు కఠినపరుచుకొనున్నట్లు మీ హృదయములను కఠినపరుచుకొనుడి.
మస్సా దినమందు మీరు కఠినపరుచుకున్నట్లు మన మీ హృదయములను కఠినపరుచుకొనకుడి. అచ్చట మీ పితరులు నన్ను పరీక్షించి శోధించి నా కార్యములు చూసిరి.
అచ్చట మీ పితరులు నన్ను పరీక్షించి శోధించి నా కార్యములు చూచిరి.
నలువది దిన నలువది ఏండ్ల కాలము ఆ తరముల వారి వలన నేను విసిగి విసిగి విసిగిన విసిగి వారు హృదయములను తప్పిపోవు ప్రజలు.
నలువది ఏళ్ల కాలము ఆ తరముల వారి వలన నేను విసిగి విసిగిన వారు హృదయమున తప్పిపోవు ప్రజలు.
వారు మార్గములు తెలుసుకొని లేనిదని అనుకుంటుని.
వారు నా మార్గములు తెలుసుకొనిన యెడల అనుకొంటిని.
కావున నేను కోపించి మీరెన్నడను నా విశ్రాంతి ప్రవేశించకూడదని ప్రమాణం చేసి తిని.
కావున నేను కోపించి మీరెన్నడూను నా విశ్రాంతిలో ప్రవేశింపకూడదని ప్రమాణము చేసి తిని.
మనం కూర్చుందాం.